అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివే.
బోటు షికారు. రాగిణికి తెగ సంబరంగా ఉంది. ఎప్పటినుంచో కంటున్న తన కలను బావ ఇవాళ నిజం చేశాడు. హుస్సేన్ సాగర్ నీళ్లలో బోటు సర్రున దూసుకుపోతుంటే ఆమె పసిపిల్లలా కేరింతలు కొడుతోంది. హైదరాబాద్ రావాలని, సినీ హీరోలు హీరోయిన్లతో పాటు చార్మినార్, tank బండ్, శిల్పారామం వగైరాలు చూడాలని నాలుగేళ్లుగా కలలు కంటోందామె. బావ పుణ్యమాని అది ఇన్నాళ్లకు నెరవేరింది. లేకపోతే తనెక్కడా, హైదరాబాద్ ఎక్కడా? బావ నాలుగేళ్లుగా హైదరాబాద్లో సినీ కంపెనీలో పనిచేస్తున్నాడు కాబట్టే ఇప్పటికైనా కుదిరింది. లేకుంటే ఎప్పటికీ తానా పల్లెలో బర్రెలు మేపుకుంటూనే చచ్చిపోయేది. అవును, నీళ్ల మధ్యలో ఆ పొడుగాటి బొమ్మేంటి? బావా బావా, ఆ బొమ్మేంటి అంత పొడుగ్గా ఉంది? బుద్ధుడి బొమ్మ అదేనే పిచ్చిమొద్దు, విసుగ్గా అన్నాడు రాకేష్. అతని ఆలోచనలు ఎట్టెట్టో తిరుగుతున్నాయి. ఎప్పటి నుంచో లైనేస్తుంటే ఇప్పుడు గాని పడలేదు ఇది. హైదరాబాద్ మీద దీనికున్న మోజున ఎరగా వేసి ఒడుపుగా సిటీకి తెచ్చాడు అతను. మొన్న అన్నపూర్ణ, రామానాయుడు స్టూడియోలు తిప్పేశాడు. ఫిలిం సిటీకి ఒక రోజంతా పట్టింది. నిన్న చార్మినారు, గోల్కొండ చూశారు. ఉదయం జూ పార్కు, శిల్పారామం అయిపోయాయి. పనిలో పని తన ముద్దు తీర్చేసుకున్నాడు. ఇక వదిలించుకోవటమే మిగిలింది. అందుకే సాయంత్రం కనుచీకటి పడ్డాక సాగర్లో బోటు షికారు ప్రోగ్రాం పెట్టాడు. పడవలో తామిద్దరూ తప్ప మరెవ్వరూ లేరు. బోటు డ్రైవర్ పడవకు ఆ మూలెక్కడో కూర్చున్నాడు. పడవ ఎక్కే ముందు బోటు డ్రైవర్ తమకు రెండు లైఫ్ జాకెట్లు ఇచ్చాడు. అతను ముందు వేసుకున్నట్లే వేసుకుని తర్వాత తన జాకెట్ విప్పేశాడు. రాగిణి ఆశ్చర్యంగా చూస్తుంటే, చెమట కంపు, ఇప్పటికి ఎంతమంది తొడుక్కుని ఉంటారో, వాళ్ళ రోగాలన్నీ మనకు వస్తాయి అందుకే అన్నాడు తెలివిగా. వెంటనే ఆమె కూడా విప్పేసి పక్కన పెట్టింది. ఆ సమయంలో నీళ్లలోకి రాగిణి తోసేస్తే ప్రమాదవశాత్తు పడిందని అనుకుంటారే తప్ప ఎవరూ అనుమానించరు. ఊళ్ళో వాళ్ళకి తెలిసే అవకాశమే లేదు. తనకు కాలం కలిసొస్తోంది. నీళ్లు కోసుకుపోతున్న పడవను తొంగి చూస్తూ ఈ లోకంలో లేదు రాగిణి. రాగిణి అనసూయత్తమ్మ కూతురు. నాలుగేళ్లుగా చూస్తూనే ఉన్నాడు. దబ్బు పండులా మిసమిసలాడుతూ బంతిలా గెంతే దాన్ని చూడ్డానికే ఏదో సాకుతో నెలకోసారి పల్లెటూరు వచ్చేవాడు. సినిమా కంపెనీలో పనిచేస్తానని తెలిసి అంతా అతన్ని ఓ హీరోలా చూసేవారు. చిరంజీవి ఎలా ఉంటాడు, బాలకృష్ణ సంగతులేంటి అంటూ కుర్రకారు చుట్టూ చేరేవారు. ఉన్నవి లేనివి కలిపి అతను కోతలు కోసేవాడు. తన కబుర్లు వినటానికి రాగిణి వచ్చేది. మౌనంగా వినేదే తప్ప మాట్లాడేది కాదు. ఆ రోజు బాగా గుర్తు. అందరికన్నా ముందు రాగిణి వచ్చింది. బావా, నువ్వు చార్మిని చూసావా అని అడిగింది వస్తూనే. అప్పటికే ఆమె రంగు పొంగు హంగులకు మనసులోనే దాసుడైన అతను ఛాన్స్ దొరికిందని విజృంభించాడు. చూడటమంటే నీ తలకాయ, ఆవిడ డైలాగ్ పేపర్ చదివి చెప్పేది నేను.
ఆవిడ ఒక్కతేనా? జెనీలియా, ఇలియానా, ఆస్మిన్ వీళ్ళందరితో డైలాగులు చెప్పిస్తా. చిరంజీవి సార్ అయితే సెట్లో ఉన్నంతసేపు రాజేష్ రాజేష్ అంటూనే ఉంటారు. అర్జున్ సార్ అదే దేశముదురు చేయి పట్టుకుని వదలనుకో అంటూ మరిన్ని కోతలు కోశాడు. రాగిణి అతని వంక అదోలా చూసింది. బావా, నువ్వెంత అదృష్టవంతుడివి. సినిమా స్టార్లందరి దగ్గర తిరుగుతూ పనిచేస్తావు. ఎంచక్కా అందరినీ దగ్గర నుంచి చూస్తావు. ఆమె గొంతులో ఆరాధన చూసి, దాందే ముందే కావాలంటే నువ్వు చూడొచ్చు. అయితే హైదరాబాద్ రావాలా? వస్తే చూపిస్తావా? సినిమా వాళ్ళేం కాదు, హైదరాబాద్ మొత్తం చూపిస్తా. మెల్లగా అలా ముగ్గులోకి దించాడు. వారం రోజుల క్రితం తన ప్లాన్ అంతా పల్లెడొంకలోనున్న మర్రి చెట్టు కింద వివరించి చెప్పాడు. అంతా విన్న ఆమె హమ్మో నా వల్ల కాదు బాబు అంది. ఎందుకే భయం? నేను హైదరాబాద్ వెళ్తున్నానని రేపే పల్లె నుంచి బయలుదేరి మార్కాపురం చేరుకుంటా. ఎల్లుండి పగలంతా నువ్వు ఊళ్ళోనే ఉంటావు కనుక ఎవ్వరికీ అనుమానం రాదు. రాత్రి పదింటికి మాత్రం మార్కాపురానికి వచ్చేయి. ఇద్దరికి టికెట్లు తీసుకుని ఉంచుతా. తెల్లారేసరికల్లా హైదరాబాద్లో ఉంటాం. అమ్మ అత్తదేముందే పిచ్చి మేళం, ఏదో చెప్పేశాయి. పక్కపల్లిలో ఉన్న మీ పెద్దమ్మ దగ్గర పోతున్నానని చెప్పు అన్నట్టుగానే ఇద్దరు హైదరాబాద్ చేరుకుని ఒక చౌకబారు లాడ్జిలో దిగారు. పగలంతా అన్నీ తిరిగి చూపించేవాడు. రాత్రి లాడ్జిలో పండగ చేసుకునేవాడు. నాలుగు రోజులు అయ్యేసరికి ముఖం మొత్తింది. చేతిలోని పైసలు కర్పూరంలా కరిగిపోతున్నాయి. పైగా తనేమో పెళ్లి చేసుకుందాం అంటోంది. తప్పదు, ఎలాగైనా వదిలించుకోవాల్సిందే. కాదంటే ఊళ్ళో పంచాయతీ పెట్టినా పెట్టిస్తుంది ముండ. అప్పుడే ఇదెవరితోనో లేచిపోయిందని ఊళ్ళో టాక్ వచ్చిందంట. ఉదయాన్నే నారాయణ ఫోన్ చేసి చెప్పాడు. అలాగా అన్నాడే తప్ప తను బయటపడలేదు. బావా, ఇవాళ బావర్చీలో బిర్యానీ తినిపిస్తానన్నావు కదూ, సడన్గా గుర్తొచ్చింది కాబోలు గారాలు పోతూ అడిగింది రాగిణి. ఓకే అన్నాడతను. నువ్వు బతుకుంటే కదా బిర్యానీ తినటానికి అనుకున్నాడు మనసులో. tank బండ్ మీద లైట్లు నీడల్ని నీటిలో చూస్తూ తన్మయత్వంతో ఆమె మునిగి తేలుతున్న వేళ తన ప్లాన్ అమలు చేశాడు రాజేష్. అనూహ్యంగా తోసిన తోపుకు ఆమె కెవ్వున అరుస్తూ నీటిలో పడిపోయింది. పడిపోతూ పట్టుకోసం అతని భుజాల్ని గట్టిగా పట్టుకోవటంతో అతను బ్యాలెన్స్ తప్పి నీటిలోకి జారిపోయాడు. డ్రైవర్ అదిరిపడ్డాడు. వాళ్ళిద్దరికిచ్చిన లైఫ్ జాకెట్లు బోట్లోనే ఉండటం అతన్ని మరింత కంగారు పెట్టింది. రెండు మునకలు వేసిన రాగిణి ఎలాగైతేనే మళ్లీ తేలి పడవంచు పట్టుకుంది. అమ్మోరు బావిలో ఈత కొట్టడంతో ఆరితేరిన ఆమె నీళ్లు తాగకుండా ప్రాణాలు కాపాడుకోగలిగింది. అంతేకాదు, మరో చేత్తో పక్కనే మునుగుతూ తేలుతూ చావుకు దగ్గరగా ఉన్న రాజేష్ చొక్కాని పట్టుకుని పడవ వైపు లాక్కొచ్చింది. బోటు డ్రైవర్ ఇద్దరినీ పైకి లాగాడు. పొట్టనిండా నీళ్లు తాగిన రాజేష్తో నీళ్లు కక్కించారు ఇద్దరు. పది నిమిషాల్లో అతను తేరుకుని లేచి కూర్చున్నాడు. తన వంకే చూస్తున్న రాగిణి కళ్ళలోకి చూడలేక తలదించుకున్నాడు. చలికి గజగజ వణుకుతూ మునగదీసుకు కూర్చున్న వాళ్ళిద్దరితో నిశ్శబ్దంగా పడవ ఒడ్డుకు మళ్ళింది.
అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.